అంధత్వము ఉన్నవాడికి చూపు కనపడుతుందా? చూపు కనపడదు. అలాగనే అంధత్వములో ఉన్నవానికి వాక్యం కూడా అర్థం కాదు. గుడ్డివానికి ఏం కనపడదు? చూపు కనపడదు. అలాగనే కళ్ళు ఉండి కూడా వాక్యము కనపడదు, వాక్యాన్ని అంతగా ఖచ్చితంగా పరిశీలించలేరు. అంటే ఆ ఉన్న వాక్యాన్ని కరెక్ట్గా ఆ భావాన్ని అర్థం చేసుకోలేరు. అంటే ఎక్కడ ఉన్నారు? ఆత్మీయ అంధత్వములో ఉన్నారు అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకు అంటే ఇప్పుడు మనకి చాలా సందర్భాల్లో కూడా ఈ అంధత్వము కలిగిన వారు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. అదేంటి, ప్రతిరోజు సంఘంలో వాక్యం వినపడుతుంది, ప్రతి ఆదివారము మేము బల్లలో పాల్గొంటున్నాము, వాక్యము అర్థమవుతుందని మేము అనేక సార్లు ఆ వాక్య ప్రకారం మేము ముందుకు వెళుతున్నాము అని చెప్తూ ఉంటారు. కానీ వారు అంధత్వములో ఉన్నారు అనేది గ్రహించుకోలేరు. నిజానికి ఈ అంధత్వం గురించి ఎందుకు ఆలోచించాలి? అసలు మనము అంధత్వంలో ఉన్నామా? వెలిగింపబడ్డామా? లేదు మేము వెలుగులో ఉన్నాము అనుకుంటూ అంధత్వంలో ఉండి మన జీవితాలు గడిపేస్తూ ఉన్నామా? అసలు వాక్యము సంఘానికి అంటే సంఘానికి అంటే సంఘములో ఉన్నవారు దీనిని ఎలా అర్థం చేసుకుంటూ ఉన్నారు? అంధత్వంలో ఉన్నవారు ఎవరో, వెలుగులో ఉన్నవారు ఎవరో, యేసుక్రీస్తు వారి యొక్క నిత్యత్వము గురించి అంటే ఆయన ఉన్నవాడు అని ఆ విషయం కూడా అవగాహన లేకుండా, అంటే యేసుక్రీస్తు వారు ఉన్నవాడు అంటే ఉన్నవాడు, ఉన్నవాడు అంటేనే నిత్యుడు అని ఏంటి అంటే దేవుని వాగ్దానం అనేది గ్రహించాలి. హెబ్రీయులకు రాసిన పత్రికలో మరి ఆ రీతిగా దేవుడు అక్కడ మాట్లాడిన సందర్భం, కీర్తనల గ్రంథంలో మాట్లాడిన సందర్భం, అపోస్తుల కార్యాలలో మాట్లాడిన సందర్భం, ఈ సందర్భాలన్నీ కూడా మనం ఆలోచించినప్పుడు యేసుక్రీస్తు వారు నిత్యుడే కదా అని ఆలోచిస్తాం. దానిని కూడా ఎలా వక్రీకరించాలి, ఎలా తప్పుపట్టాలి అని మాట్లాడటానికి ప్రయత్నం చేసేవారు లేరా అంటే ఉన్నారు. ఆయన ఉన్నవాడు, అందులో సందేహమే లేదు. అర్థం కాదు. ఎవరికి అర్థం కాదు? అంధకారమైన స్థితిలో ఉన్నవారికి అర్థం కాదు. ఎందుకు ఒక కీర్తన గ్రంథంలోని సందర్భాన్ని పట్టుకొని యేసుక్రీస్తు వారు నిత్యుడు కాదు అని మాట్లాడుతూ ఉన్నారు? ఆయన కన్నాను అని ఎందుకు మాట్లాడాడు? అసలు సందర్భం ఏంటి? ఎక్కడ విషయాన్ని మాట్లాడుతున్నాడు అనేది మనం ఒక్కసారి ఆలోచన చేయాలి ప్రియులారా. ఎందుకంటే మనలను గురుడితనంలోనికి నెట్టేయటానికి అపవాది ఎప్పుడూ కూడా మనలను ప్రక్కదారి పట్టించడానికి ఉంటాడు. కాబట్టి ఏ స్థితిలోనైనా సరే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఉన్నతమైన స్థానంలో చూపించాలి.